అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ వీక్లీ వర్క్షీట్లో Telugu P P one page numbers ఏడు ఎనిమిది, పిపి టూ పేజీ నెంబర్స్ ఏడు ఎనిమిది. పిల్లలకు ఈతో ఉన్న పదాలను పరిచయం చేయండి. తరువాత పదాలను చిత్రాలతో జతపరచండి. ఈతో మొదలయ్యే చిత్రానికి సున్నా చుట్టి కింద ఉన్న పదానికి టిక్ చేయమని చెప్పండి. ఇక్కడ ఒక కార్యకర్త ఈ యాక్టివిటీ చేస్తున్నారు.
ఇల్లు కనిపిస్తుందా? ఈ ఇల్లు చెప్పాలి నాతో పాటు. ఈ ఇల్లు, ఈ ఇటుక, ఈ ఇసుక, ఈ ఎక్కడుందో దానికి టిక్ పెట్టాలి. ఇంటికి టిక్ మార్క్, ఓకేనా? ఆ ఇంటికి టిక్ మార్క్ పెట్టు. ఇల్లు ఎక్కడుంది? ఆ టిక్ పెట్టు. యతీష్ పెట్టాలి. ఇల్లు ఎక్కడుందో దానికి టిక్ మార్క్ పెట్టాలి. ఆ పెట్టు. ఓకే, పెట్టావా? Okay, very good. ఇక్కడ చూడండి, ఇక్కడ ఫస్ట్ ఇడ్లీ అని ఉంది, చూసారా? ఇడ్లీ ఉన్నదానికి మ్యాచ్ చేయాలంటే ఇడ్లీ ఎక్కడుంది ఈ బొమ్మల్లో చెప్పండి. ఇడ్లీ ఇదిగో ఇక్కడ వెరునిక, ఇది చూడండి, ఇక్కడ ఇడ్లీ ఉంది. ఇడ్లీకి ఇక్కడ ఉందా? ఇడ్లీ ఉందా? ఆ ఇడ్లీ ఎక్కడుందో మ్యాచ్ చేయాలంట, ఓకేనా? ఇడ్లీకి ఇడ్లీకి మ్యాచ్ చేయాలి, ఓకేనా? ఆ ఇడ్లీ ఎక్కడుంది? తర్వాత వెరీ గుడ్ ఇలాగా. ఆ ఇక్కడ చూడండి, ఇసుక, ఇసుక ఉందా? ఇసుక్కి ఇసుక్కి మ్యాచింగ్ చేయాలి, ఓకేనా? చూడండి, మూడోది ఇసుక. ఓయ్ కిందకి కిందకి ఇల్లు ఉంది చూడండి. ఇల్లుకి ఇక్కడ ఇల్లు ఎక్కడుందో దానికి మ్యాచ్ చేయాలి. ఇల్లు మ్యాచ్. ఆ ఓకేనా? అందరు పెట్టేశారా? నెక్స్ట్ పేపర్ తిప్పాలి. పేపర్ తిప్పండి. నెక్స్ట్ యతీష్.
ఇక్కడ ఉన్న పిల్లలు ఈ యాక్టివిటీని చాలా బాగా చేస్తున్నారు కదా. అయితే ఇంకెందుకు ఆలస్యం, రండి ఈరోజు మనం కూడా ఈ యాక్టివిటీని మన అంగన్వాడీ కేంద్రంలో చేద్దామా?